ఈ మధ్యకాలంలో మార్కెట్లో చక్కగా కొత్తిమీర ఈ విధంగా ఫ్రెష్గా దొరుకుతుందండి. చక్కగా లేతగా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. అలా దొరికిన కొత్తిమీర తీసుకొచ్చి వేర్లు తీసేసి పాడైన ఆకు, ఎండిపోయిన ఆకు అలాంటిదంతా రిమూవ్ చేసేసి చక్కగా ఒక గిన్నె నిండా నీళ్ళు తీసుకొని కొత్తిమీర మునిగినట్టుగా నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళల్లో కొత్తిమీర వేసి దానిలో కాస్త ఉప్పు వేసి నానబెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు ఆ ఉప్పు నీళ్ళల్లో ఉంచితే సరిపోతుందండి. ఈ కొత్తిమీరకి ఏమైనా కొత్తిమీర మీద జల్లిన పెస్టిసైడ్స్ కానీ ఇంకేమైనా పురుగులు కానీ ఉంటే ఉప్పు నీటిలోకి వచ్చేస్తుంది. అట్లా ఒక 5 నిమిషాలు ఉంచితే చాలండి. ఎందుకంటే కొత్తిమీర చాలా డెలికేట్ కదా, ఎక్కువసేపు ఉంచకూడదు. 5 మినిట్స్ ఉంచి కొత్తిమీరను బయటికి తీసి మళ్ళీ వేరేగా ఫ్రెష్ నీటిలో ఒక గిన్నెడు నీళ్ళల్లో వేసి జాడించేసుకొని ఒక క్లాత్ మీద నీడ పట్టున ఆరబెట్టుకోవాలి. అలా ఆరబెట్టిన కొత్తిమీర ఇది చక్కగా ఫ్రెష్గా ఆరిపోయి ఎంత ఫ్రెష్గా తయారైంది చూడండి. ఆ కొత్తిమీర తీసుకొని ఈ విధంగా ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ లేకపోతే ఇంకేదో మస్లిన్ సంచులు వస్తున్నాయి కదండి ఇప్పుడు, ఆ సంచిలో కానీ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే మనకి చాలా కొద్ది రోజులు నిల్వ ఉంటుంది. చక్కగా ఎప్పటికప్పుడు ఎంత కావాలంటే అంత తీసుకొని చక్కగా చెట్లు, ఆ కొత్తిమీర చెట్లు బయటికి తీసి చక్కగా కట్ చేసి కూరల మీద గార్నిష్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కొత్తిమీర స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.